హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగుండాలనే కోరుకుంటూ welcome to my channel. ఈ రోజు నేను అల్లం, తేనె రెండు కలిపి ఒక మిశ్రమాన్ని చేస్తున్నానండి. దాన్ని ఎలా చేయాలి, ఏంటి అన్నది ఈ వీడియోలో మీరు చూసేయండి. ఫస్ట్ అల్లం శుభ్రం క్లీన్ చేసుకున్నానండి. క్లీన్ చేసుకున్న తర్వాత దాన్ని నేను ఏ విధంగా చేశాను అంటే, క్లీన్ చేసేసుకున్న తర్వాత దాన్ని తడిగుడ్డతోని మళ్ళీ వాటర్ లేకుండా శుభ్రంగా తుడిచేసుకోవాలి. తుడిచేసుకున్న తర్వాత కట్ చేసుకొని, అలాగే బౌల్ కూడా తడి లేకుండా తుడుచుకొని మీరు చేసుకోవాలి. అయితే నేను వీడియోలో పెట్టాను, మీరు చూస్తూ ఉండండి. ఈ లోపు నేను అల్లం తినడం వల్ల, తేనె తినడం వల్ల అసలు యూజ్ ఏంటి అన్నది నేను మీకు చెప్తాను. తేనెలోని ఏంటంటే మెయిన్ కొవ్వు అన్నది ఉండదు కాబట్టి దానివల్ల మీకు ఎటువంటి కొలెస్ట్రాల్ పెరుగుతాయనే బెంగ కూడా ఉండదు. తేనె తినడం వల్ల పిల్లలకి మెమరీ పవర్ అన్నది పెరుగుతది. 2 సంవత్సరాల లోపు పిల్లలకి మాత్రం పెట్టకూడదండి. 2 సంవత్సరాల తర్వాత నుంచి ఎబో ఏజ్ ఉన్న వాళ్ళు, 2 ఇయర్స్ నుంచి పైబడిన వయసు వాళ్ళు ఎవ్వరైనా సరే తినొచ్చు, హ్యాపీగా తినొచ్చండి. తేనె తినడం వల్ల ఏంటి అంటే ఆందోళన గానీ, డిప్రెషన్ గానీ, మెమరీ లాస్ ఉన్న వాళ్ళు ఎవ్వరైనా సరే దీన్ని ఉపయోగించవచ్చు. అలాగే హై బీపీ ఉన్న వాళ్ళు కూడా కంట్రోల్ చేస్తుందండి. అయితే అల్లం వల్ల ఏంటి అంటే మనం రెగ్యులర్‌గా అల్లం తినాలి, కర్రీస్‌లో వేసుకోవాలి అంటారు. కానీ రెగ్యులర్‌గా మనం అల్లం తినాలి అంటే అది సాల్ట్ పెట్టుకొని కొంతమంది తింటారు. అలా తినడం వల్ల సాల్ట్ పెట్టుకొని తినకూడదసలు. నార్మల్‌గా పిల్లలు తినమంటే వాళ్ళసలు తినరు. కాబట్టి ఇక్కడ తేనెలోని అల్లం వేసుకోవడం వల్ల ఏంటి అంటే అటు మనకి తేనె అన్నది తినడం అవుతుంది. నెక్స్ట్ అల్లం కూడా తినడం అవుతుంది. మార్నింగ్ బ్రష్ చేసిన తర్వాత 1 స్పూన్ తిన్నారు అంటే, లేదు నాకు మార్నింగ్ అవ్వలేదు అంటే ఈవినింగ్ తిన్నా ప్రాబ్లమ్ లేదు. అంటే రెగ్యులర్‌గా 1 స్పూన్ కంపల్సరీగా తినాలి అని పెట్టుకున్నారనుకోండి, చాలా అంటే చాలా మంచిది మీ హెల్త్‌కి. తర్వాత అల్లం తినడం వల్ల ఏంటంటే మన బాడీలో ఉన్న, శరీరంలోని ఉన్న సూక్ష్మ క్రిములు ఉంటాయి కదా! అలాంటి క్రిములు ఏమైనా ఉంటే అవి నిరోధించడంలో సహాయపడతాయి. తర్వాత అండాశయంలోని కాలేయం, చర్మ వ్యాధులు ఇలాంటివి కూడా అల్లం వల్ల చాలా వరకు క్లియర్ అవుతాయి. కొలెస్ట్రాల్‌ని కూడా తగ్గిస్తుంది. లేడీస్‌కి స్టమక్ పెయిన్స్, మంత్లీ పెయిన్స్ ఉన్నా కూడా అవి అలాగా కంటిన్యూగా తగ్గుతుంటుంది. డీఎన్ఏ దెబ్బ తినకుండా ఉంటుంది అని చెప్తున్నారు. అలాగే క్యాన్సర్ కూడా వచ్చే అవకాశాలు కూడా ఉండవు, ఉంటాయి. అలాంటివి కూడా రావు అని చెప్తున్నారు. శరీరంలోని అధిక రక్తపోటు, గుండె జబ్బులు, ఊపిరితిత్తుల వ్యాధులు వంటి దీర్ఘకాల వ్యాధులతో బాధపడే వాళ్ళకి కూడా ఇది సహాయపడుతుంది అని చెప్తున్నారు. కాబట్టి రెగ్యులర్‌గా ఒక స్పూన్ తినడం వల్ల ఎటువంటి ప్రాబ్లమ్ గాని, ఏం గాని ఉండదు. అయితే దీన్ని మీరు కంటిన్యూ చేస్తారు అని నేను కోరుకుంటున్నానండి. ఇది మీకు చాలా మంచి వీడియో అని నేను అనుకుంటున్నాను. నేను చేసిన ఈ వీడియో మీకు నచ్చేటట్టుంటే ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే నా నా సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్‌ని. మరలా మంచి వీడియోతో మీ ముందున కలుస్తాను.
ఇది ఒక మంచి వీడియో అండి. చాలా మంచి వీడియో. ఇది మీరు రెగ్యులర్‌గా కూడా తినడం స్టార్ట్ చేయండి. ఇలా స్టార్ట్ చేయడం వల్ల పిల్లలకు కూడా చాలా మంచిది. పెద్దవాళ్ళకి కూడా చాలా మంచిది. Thank you so much అండి. మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం కంపల్సరీగా లైక్ చేయండి. Thank you so much. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు thank you so much అండి. అందరూ ఫాలో అవుతారని కోరుకుంటున్నాను. అల్లం మనం తినడం వల్ల, తేనె మనం తినడం వల్ల చాలా మంచిది. మీకు ఒరిజినల్‌గా దొరికితే మీరు ఒరిజినల్‌గా అయినా తీసుకోండి. లేదు చిన్న పిల్లలకి ఇంకా 2 ఇయర్స్ కన్నా చిన్న పిల్లలకి పెట్టాలి అని అనుకుంటే మాత్రం వేడి చేసి పెట్టండి. Thank you so much అండి. Thank you so much.